నమస్తే, viswastv న్యూస్కి స్వాగతం. ఈవీఎంలపై నిన్న కూడా నమ్మకం లేదని, ఇవాళ కూడా ఆ నమ్మకం లేదని, ఒకవేళ తమ పార్టీ 80 సీట్లు గెలిచినా అప్పుడు కూడా ఆ ఈవీఎంలపై భరోసా లేదని, ఈవీఎంలతో గెలిచినా ఆ ఈవీఎంలను తొలగించే వరకు తమ పోరాటం ఆగదని సమాజ్వాదీ పార్టీ ఎంపీ అఖిలేశ్ యాదవ్ పేర్కొన్నారు.
రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాద తీర్మానంపై లోక్సభలో ఇవాళ ఆయన మాట్లాడారు. ఎన్నికల వల్ల వర్గ రాజకీయాలకు తెరపడిందని తెలిపారు. తాజా ఫలితాలు ఇండియా కూటమికి బాధ్యతను అప్పగించాయని అన్నారు. లోక్సభ ఎన్నికల్లో విజయం సాధించడం ఇండియా కూటమికి నైతిక విజయాన్ని అందించిందని అన్నారు. ఉద్యోగాలు ఇవ్వాలని మోదీ సర్కారుకు లేదని, అందుకే పేపర్ లీకేజీలు అవుతున్నట్లు ఆయన ఆరోపించారు. కుల గణన చేపట్టకుండా న్యాయం అందించలేమని అన్నారు. ఎన్నికల వేళ కొందరి పట్ల ప్రవర్తన నియమావళి విషయంలో ఎన్నికల సంఘం ఉదాసీనంగా ఉన్నట్లు తెలిపింది.
हजूर आला आज तक खामोश बैठे हैं इसी गम में, महफिल लूट ले गया कोई जबकि सजाई हमने।
योगी जी के लिए, योगी जी के लिए।
अध्यक्ष महोदय, मैं मॉडल ऑफ कंडक्ट जब चुनाव हुआ, लागू हुआ, उस समय मैंने देखा कि कुछ लोगों पर मेहरबान रही सरकार और कमीशन भी। कई मैं बहुत डिटेल में नहीं जाना चाहता हूं अध्यक्ष महोदय, लेकिन कहीं ना कहीं प्रश्न उस संस्था पे भी लगा है, और अगर उस संस्था पर प्रश्न लगा है तो लगाने वाली सरकार की वजह से लगा है। इसलिए अगर निष्पक्ष होगी वो संस्था तो न केवल हमारा लोकतंत्र स्वस्थ होगा, बल्कि हमारे लोकतंत्र और मजबूत दुनिया में दिखाई देगा। अध्यक्ष महोदय, ईवीएम पे मुझे कल भी भरोसा नहीं था, आज भी नहीं भरोसा। मैं 80 के 80 सीट जीत जाऊं तब भी नहीं भरोसा। और मैंने अपने चुनाव में कहा था अध्यक्ष महोदय कि ईवीएम से जीत करके ईवीएम हटाने का काम करेंगे। न ईवीएम का मुद्दा मरा है, न जाएगा खत्म। जब तक ईवीएम नहीं हटेगी हम समाजवादी लोग उस बात पर अड़ग रहेंगे।
उत्तर प्रदेश अध्यक्ष महोदय वो प्रदेश है जिसने सरकार बीजेपी की बनवाई, एक बार नहीं दो बार बनवाई, और उसी उत्तर प्रदेश के साथ कितना बड़ा भेदभाव, उत्तर प्रदेश के साथ बड़ा भेदभाव। मुझे याद है वो दिन जब प्रधानमंत्री जी एयरफोर्स के सबसे भारी वाहन हवाई जहाज से उतरे थे सड़क पर। वो अलग बात है कि उस प्रदेश के मुख्यमंत्री उनके साथ नहीं बैठ पाए थे।
Andhra Pradesh deputy CM Janasena party అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ రెండో రోజు మంగళవారం కాకినాడ జిల్లాలో పర్యటిస్తున్నారు.
కాకినాడ కలెక్టరేట్లో పంచాయతీరాజ్, అటవీ శాఖ, కాలుష్య నియంత్రణ శాఖల అధికారులతో సమీక్ష నిర్వహిస్తున్నారు. పవన్ డిప్యూటీ సీఎంగా ప్రమాణం చేసిన తర్వాత వరుస సమీక్షలు నిర్వహిస్తూ ఆయా శాఖల తాజా పరిస్థితిని అధ్యయనం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇవాళ కూడా పీఆర్, అటవీ, కాలుష్య నియంత్రణ శాఖల ఉన్నతాధికారులతో పలు అంశాలపై పవన్ చర్చిస్తున్నారు. ముఖ్యంగా రాష్ట్రంలో అటవీ శాఖ విస్తీర్ణత, అడవులను కాపాడుకునే అంశాలపై పవన్ కళ్యాణ్ అధికారులతో చర్చలు జరుపుతున్నట్లు తెలియవచ్చింది.
Main area. This is Coringa forest.
Kakinada city is that red spot, sir.
This red spot.
We are there now, sir. ఇప్పుడు now where are the forest area?
That 564,
So these compartments, green color are the, and this is complete range of Coringa, 235 square kilometers, sir, including water body, which is 18% of it, of the sanctuary.
how many kilometers is that? Which constituency it falls under?
So Talrevu.
No. It's good.
Can just
We have forest only in the Tuni area, sir, majorly. Rest of the Kakinada place, we do not have forest. It's only.
ఈ Urban వనాలు ఏమంటారు? నగర వనాలు మన కింద వస్తుంది.
Sir, Nagaravanam మన మున్సిపల్ ఏరియా లిమిట్స్ నుంచి 10 కిలో మన దగ్గర లేదు సార్. ఇప్పుడు we do not have
అసలు చేయట్లేదు. We have good scheme of developing urban నగర వనాలు అని.
sir. Smart city concept కింద already lot of parks in Kakinada develop అయింది సార్. అండ్ దాని తర్వాత ఇప్పుడు ఎవ్రీ మున్సిపాలిటీ నుంచి ఒక 10 కిలోమీటర్స్.
సార్, పంచాయత్స్కి వచ్చేసరికి 2 types of funds release అవుతాయి సార్. జనరల్ ఫండ్ ఒకటి, 15th finance ఒకటి. జనరల్ ఫండ్ అంటే అది హౌస్ ట్యాక్స్ కలెక్షన్ తర్వాత అవన్నీ సార్. 15th finance మనకి.
చేయలేదు.
సో ఇప్పుడు వేరియస్ వర్క్స్ టేకప్ చేయగా మనకి ఇంకా 16 క్రోర్స్ బ్యాలెన్స్ ఉంది సార్, అన్ని గ్రామ పంచాయత్స్తో కలిపి sir, Kakinada district.
so మనకి మీరు 15th finance గురించి చెప్తున్నారు sir.
Yes sir, 15th finance.
15th ఫైనాన్స్లో మనకి 27 కోట్లు వచ్చింది సార్, ఆల్ గ్రామ పంచాయత్ కలిపి సార్.
కాదు కాదు, 16 కోట్లు.
21,
10 కోట్లు జనరల్ basic one Tied grant అంటే
21 టూ కాంపోనెంట్స్లో ఇస్తారు sir. Tied grant.
Sir, two types of grant sir. ఒకటి బేసిక్ గ్రాంట్, ఇంకొకటి అన్టైడ్. టైడ్ అంటే drinking water and sanitation exclusively దానికోసమే ఖర్చు పెట్టాలి సార్.
దేనికి డైవర్ట్ చేయాలి?
అంటే వాడు ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారంగా drinking water, sanitation different heads ఉంటాయి సార్. బట్ బేసిక్ అవసరాలు మాత్రం డ్రింకింగ్ వాటర్ శానిటేషన్కి వాడతాం sir.
CC road contract based.
Not encourage that plan.
We have informed, sir, and recently we have also asked to remove whatever is there, sir.
You should ఆపేశారు. What about the existing plans? Somewhere near. <laughs> Okay. And we had make people aware of that particular plan. It's very disrupting plan. Okay, ma'am.
Yes, sir. Sir, and the rest of the schemes are wildlife related, sir. In these wildlife scheme, again,
So the major budget is for the conservation of mangroves and
yes, sir. And the major budget is from CSR.
Sai Revanth special school ప్రారంభించిన ఎమ్మెల్యే పంతం నానాజీ ప్రజాసేవలో భాగంగా మానసిక వికలాంగులకు నావంతు సహాయ సహకారాలు అందించడంలో భాగంగా మానసిక వైకల్యం ఉన్న దివ్యాంగులకు ప్రత్యేక పాఠశాలలను కాకినాడ రూరల్ మండలం తిమ్మాపురం సాయిబాబా గుడి వెనక పోలీస్ స్టేషన్ పరిధిలో నూతనంగా ఏర్పాటు చేయడం జరిగిందని వ్యవస్థాపక అధ్యక్షులు పురం వెంకట నారాయణ, రాధిక దంపతులు తెలియజేశారు.
ఎమ్మెల్యే నానాజీ చేతుల మీదుగా జనసేన గ్రామ గౌరవ అధ్యక్షులు మాదారపు తాతాజీ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే రిబ్బన్ కట్ చేసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ రాజరాజేశ్వరి, టీడీపీ నాయకులు వివి దాస్, వ్యవస్థాపక అధ్యక్షులు పురం రాధికలు మాట్లాడుతూ పురం వెంకట బంగారమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సాయి రేవంత్ స్పెషల్ స్కూల్ను నూతనంగా ఏర్పాటు చేయడం ఎంతో ఆనందదాయకమని ఈరోజు ప్రారంభించిన ఎమ్మెల్యే నానాజీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. మానసిక వికలాంగులకు మానసిక ధైర్యం పొందించి సమాజంలో మనుషులంతా ఒకటే అనే ఉద్దేశం కల్పించేందుకు పాఠశాలను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. కాకినాడ పరిసర ప్రాంతాల ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. మాజీ AMC chairman Karri Venkataraju, chartered accountant Bodaram Swapna, Sauda associates అధినేత తోట వెంకటరావు, టీడీపీ నాయకులు సగిశెట్టి అశోక్, అధ్యాపకులు, బంధువులు, శ్రేయోభిలాషులు, అభిమానులు పాల్గొన్నారు.
స్టార్ట్ చేసాం ఇవాళ. అది మా చిన్న అబ్బాయిని నలుగురికి ఒకటే సేవ చేయన దృక్పథంతో మొదలైంది. అంటే మా బాబు కూడా స్పెషల్ అందువల్ల మాకు పడే ప్రాసెస్ మాకు తెలుసు, వాళ్ళకి మేము ఏ విధంగా ఉపయోగలమో అని ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నాం. ఈ చుట్టుపక్కల ఎక్కడ ఇలా ఒక 2 గంటలు పంపిస్తారు తప్ప ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉండే స్కూల్ ఎక్కడా లేదండి. దానికోసం అని చెప్పి మేము అంటే మాకు ఆలోచన వచ్చింది, దానికి దేవుడి సహకారం కూడా ఉంది. సాయిబాబా గుడి వెనకాల పెడుతున్నాం అనగానే సాయి రేవంత్ మా అబ్బాయి పేరు, అది ఇది కలిపి వస్తుంది అని చెప్పి మొత్తం మీద విత్తనం వేసాం, ఇది ఇంతవరకు వచ్చింది.
మీరు అందరి సహకారం ఉండాలని కోరుకుంటున్నాను.
మీ అందరి సహకారం అందిస్తారని.
తప్పకుండా ఉంటాం.
ఈరోజు సాయి రేవంత్ స్పెషల్ స్కూల్గా పెట్టి ప్రిన్సిపాల్గా కూడా వైజాగ్ నుంచి మేడం గారిని తీసుకురావడం జరిగింది.
స్పెషల్ స్కూల్ తీసుకొచ్చారు. సైకాలజిస్ట్ సైకాలజిస్ట్ అని చెప్పండి.
అన్ని రంగాల్లోని కూడా ఎవరైతే దివ్యాంగులు కానీ, వికలాంగులు కానీ, మూగవారు కానీ ఎవరుంటారో వాళ్ళందరినీ తీసుకుని వాళ్ళలో నైపుణ్యాన్ని పెంచాలన్న ఒక ఆలోచనతో ఈరోజు సారు మేడం గారు కూడా ఈ నిర్ణయం తీసుకోవడం అన్నదే ఈ కాకినాడ రూరల్ నియోజకవర్గం టౌన్కి కూడా శుభసూచకం, చాలా సంతోషకరం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
చెవిటి వాళ్ళు కానీ ఈ సందర్భంగా నిర్మాణంలో పెట్టండి.
ఎందుకోసం అంటే ఇటువంటి వాటిని మనం ప్రోత్సహిస్తే సమాజంలో అందరినీ కూడా మనలో ఒకళ్ళు గుర్తించవచ్చు. ఈరోజు ఏంటి సమాజం జరిగేది ఏంటంటే, ముఖ్యమంత్రి గారు చెప్పినా, ప్రధానమంత్రి గారు చెప్పినా, రాష్ట్రపతి గారు చెప్పినా, గవర్నర్ గారు చెప్పినా అందరినీ సమాన భావంతో చూడాలా, అందరినీ సమాన ఆలోచన పంచుకోవాలా, అందరికీ కూడా ఈ భారతదేశంలో ఉన్న హక్కులు కల్పించాలా. ఒకటి కాదు, మనం చెప్పదలుచుకొస్తే ఈ స్కూలు అందరూ పెద్ద పెద్ద స్కూళ్ళు పెట్టి, కార్పొరేటర్ స్కూళ్ళు పెట్టి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేస్తారు. వీళ్ళు స్వచ్ఛంద సంస్థగా మరి ఈరోజు పెట్టడం అన్నదే మన తిమ్మాపురం గ్రామానికి, కాకినాడ రూరల్ నియోజకవర్గానికి చాలా సంతోషంగా భావించి వారిని గ్రామస్తులు, సర్పంచ్ గారు, ఇక్కడ ఈవో గారు అందరూ కూడా శానిటేషన్ అన్ని కూడా చేసి వారికి చేదోడు వాదోడుగా ఉండి దీన్ని అభివృద్ధి మనం అందరం కలిపి చేయాలని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
చాలా ఇష్టం.
ప్రోత్సహించాలా, దీన్ని ఇంకా పెద్ద చేయాలి. ఎందుకంటే మనోవికాస్ కేంద్రం పెట్టినప్పుడు ఇద్దరే ఉండేవారు. నేను అప్పుడు ఎంపీపీగా ఉన్నాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎన్నో కార్యక్రమాలు చేసి ఎవరు పుట్టినరోజు జరిగినా ఇక్కడ చేసుకునేలాగా, ఎవరు పెళ్లి రోజు జరిగినా ఇక్కడ చేసుకునేలాగా, ఎవరన్నా పెద్దల పేరు చెప్పినప్పుడు కూడా ఇక్కడ కార్యక్రమం చేసుకునేలాగా ఏళ్ళు ప్రోత్సహించి ఆ దివ్యాంగులతో పాటలు పాడించినా, ఆటలు ఆడించినా మనకు చాలా, ఇందా మేడం గారు చెప్పినట్టుగా ఒక ఆనందం మనలో పుడుతుంది. వీళ్ళకి ఈ ఉపకారం చేయడం వల్ల మనకి సంతోషం కలిగిందని సభ సమాజం కూడా అందరూ కూడా హర్షించేలాగా ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సార్ గారిని, మేడం గారిని, ఈ బృందం అందరినీ కూడా, వీరి ఫ్యామిలీ అంతా కూడా మాకు గత 40-30 సంవత్సరాలు బట్టి అనేక సేవలు అందిస్తూ, అనేక వ్యాపారాలు చేస్తూ ప్రజల్లో ఉన్నవారు, వారిని కూడా మనం ప్రోత్సహించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మా సాయి సహకారాలు తప్పకుండా ఉంటాయి. ఏదన్నా అవకాశం ఉంటే మా తాతాజీ గారికి చెప్పండి, మాకు చెప్తారు, మేము చంద్రబాబు నాయుడు గారికి చెప్తాం. పవన్.
నా పేరు రాజరాజేశ్వరి. ప్రస్తుతం అయితే నేను స్టీల్ ప్లాంట్లో స్పెషల్ స్కూల్ ఉంది, అక్కడ ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను. అయితే ప్రత్యేక పాఠశాల అనేది చాలా చాలా అవసరం అండి. ఎందుకంటే ప్రత్యేక బాలురందరూ కూడా ఒక అడ్డుగోడ ఉంది మనకి. అడ్డుగోడ ఏంటంటే వీళ్ళు జనరల్ పిల్లాళ్ళు కాబట్టి వీళ్ళకి ఎక్కువగా మనం అటెన్షన్ ఇవ్వాలి. వీళ్ళు పనికిరాని వాళ్ళు. ఇప్పటికి సమాజంలో ఒక చట్టం వచ్చింది. ఆ చట్టం ప్రకారం ఎవరిని మనము అంటే ఇన్సల్ట్ చేయకూడదండి. అది చట్టం వచ్చాక ఏమైందంటే ఇంక్లూజన్ అనేది ఒకటి, అందరినీ కలుపుకోవాలి. స్కూల్ కావచ్చు, వృత్తి విద్య కావచ్చు, వీటన్నిటిలో కలుపుకోవాలి అనేది ఒక కాన్సెప్ట్ వచ్చింది. కలుపుకోవాలంటే కొన్ని ఆటంకాలు ఉంటాయి. ఆటంకాలు ఏంటంటే వాళ్ళు మాట్లాడలేరు అనుకుంటారు జనరల్ పబ్లిక్. వాళ్ళు మాట్లాడగలరండి, వాళ్ళు మాట్లాడే భాష మనకి తెలియాలి. అది వాళ్ళని ఏమంటే విభిన్న ప్రతిభావంతులు అని, దివ్యాంగులని ఇప్పుడు అంటున్నారు కదా. అలాగే వాళ్ళు ప్రవర్తనా సమస్యలు ఉన్నాయి అంటారు. ప్రవర్తనా సమస్యలు కూడా వాళ్ళు వాళ్ళ ఇష్టము అయిష్టము చెప్పడం అన్నమాట. అది కూడా తెలుసుకోవాలి. అలాగే వాళ్ళకి ఇతర సమస్యలు ఉంటాయి. ఈ సమస్యలు తెలుసుకోవాలంటే నిపుణుల చేత ఒక ప్రత్యేక పాఠశాలలో శిక్షణ ఇప్పించినట్లయితే ఈ ఆటంకాలన్నీ తొలగుతాయండి. ఆటంకరహిత వాతావరణం అనేది ఇప్పుడు ప్రభుత్వంలోని మోడీ గారు కూడా అది యూనివర్సలైజేషన్ ఆఫ్ ఎడ్యుకేషన్ అని పెట్టారు. కాబట్టి ఇవన్నీ అధిగమించాలంటే ప్రతి పిల్లల్ని ఎప్పుడైతే గుర్తిస్తారో వాళ్ళు ప్రత్యేక పాఠశాలకి పంపించాలి. చివరగా ఒక చిన్న మాట నేను రేవంత్ సాయి స్పెషల్ స్కూల్ గురించి చెప్పేసి, సాయి రేవంత్.
సాయి రేవంత్.
కాబట్టి ఇదేంటంటే ఈ పాఠశాలలో ప్రారంభించక ముందే అన్ని థెరపీస్ అరేంజ్ చేశారు. స్పీచ్ థెరపీ ఉంది, బిహేవియర్ థెరపీ ఉంది, ఆక్యుపేషనల్ థెరపీ ఉంది, ఫిజికల్ ఉంది, దాంతోపాటు ఎడ్యుకేషన్. అంటే అన్ని సర్వీసెస్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారండి యాజమాన్యం. అంటే ఎంత నాణ్యమైన సర్వీసెస్ వాళ్ళు అందిస్తారనేది పబ్లిక్ చెప్పవలసిన అవసరం అందరికీ ఉందండి. ఎందుకంటే ఇది ఒక ప్రత్యేక విద్యకి ప్రత్యేక పాఠశాలకే పరిమితం కాదండి. ప్రతి ఒక్క సభ్యులకి గవర్నమెంట్ దగ్గర నుంచి సామాన్య సభ్యుల వరకు మనము ప్రచారం చేయవలసిన అవసరం ఉంది. ఎలాగైతే అందరూ అనాథ శరణాలయాలకు వెళ్తారు, జాలి చూపిస్తారు, ఈ పిల్లల దగ్గరికి వచ్చేసరికి పక్క వాళ్ళు కూడా మాట్లాడరండి. కాబట్టి ఈ పిల్లలకి విద్య ఇవ్వాలి. మనలాగే పుట్టారు, మనలాగే పెరుగుతున్నారు. మరి మనందరి బాధ్యత ఏంటంటే పలానా చోట స్కూల్ ఉంది, పలానా చోట ఇలాగనే కాదు, స్కూల్ అనే కాదు, ప్రత్యేక విద్య ఎక్కడ అందిస్తారో అక్కడ మనం బాబుని పంపించండి. మీ పక్క వాళ్ళు ఉండొచ్చు, మీకు తెలిసిన వాళ్ళు ఉండొచ్చు, వాళ్ళ వల్ల వాళ్ళకి మనం మేలు చేయగలిగిన వాళ్ళు అవుతామండి. భగవంతుడు మనని ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే ఏదైనా ఒక సర్వీస్ చేస్తే ఉండే సంతృప్తి ఇంకా దేంట్లోనే ఉండదండి. అది మనకి అవగాహన కూడా కలుగుతుంది.
కాకినాడ రూరల్ మండలం పండూరు గ్రామం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో స్థానిక వైద్యుల ఆధ్వర్యంలో నిర్వహించిన డయోరియా నిర్మూలన కార్యక్రమంలో కాకినాడ రూరల్ గౌరవ శాసనసభ్యులు శ్రీ పంతం నానాజీ గారు పాల్గొన్నారు.
ఈ క్రమంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో సబ్మిట్ అయిన రోగులతో మమేకమై వారి బాగోగులు అడిగి తెలుసుకున్నారు. వైద్యులతో సమీక్ష సమావేశం నిర్వహించి డయేరియా వ్యాధి విస్తరించకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులకు సూచించారు. అనంతరం గ్రామంలో నిర్వహించిన ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని పెన్షన్ దాతలకు గౌరవ శాసనసభ్యులు శ్రీ పంతం నానాజీ పెన్షన్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ శాఖ అధికారులు, గ్రామ, మండల స్థాయి, రాష్ట్ర స్థాయి ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు ఈ సీజనల్గా ఈ వర్షాకాలాలు వస్తూ ఉన్నాయి కాబట్టి మంచినీరు ద్వారా కానీ ఏ ఇతర ద్వారా కానీ ఈ వర్షాకాలంలో డయేరియా వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం ఇవాళ స్టాప్ డయేరియా అనే కార్యక్రమాన్ని స్టార్ట్ చేసింది. ఇవాళ పండూరులో డాక్టర్ శిరీష గారు, మాధవి గారు, ఆయిషా గారు యొక్క ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమానికి ఇవాళ నన్ను పిలవడం జరిగింది. అలాగే పెన్షన్లు ఇచ్చే భాగంలో వస్తే ఇలాగా పిహెచ్సిని కూడా పరిశీలిద్దామని చెప్పి రావడం జరిగింది. అయితే చాలా చక్కటి కార్యక్రమం అయితే చేస్తూ ఉన్నారు. వాటర్ ట్యాంక్ దగ్గర నుంచి ట్యాప్ దాకా కూడా వాటర్ని టెస్ట్ చేసి ఇస్తామని చెప్తా ఉన్నారు. కేసులు కూడా ఒకటో రెండు కేసులు తప్ప ఇప్పుడు దాకా ఈ పిహెచ్సి పరిధిలో 23, 24 విలేజెస్ సచివాలయాలు, 24 సచివాలయాలు ఉన్నాయి. కానీ అందులో ఒకటో రెండో కేసులు రిపోర్ట్ అవడం జరిగింది తప్ప అది కూడా అవుట్ పేషెంట్ కింద మందులు ఇచ్చి నేనైతే లోపలికి వెళ్ళినప్పుడు ఒక డెలివరీ కేసు చూడడం జరిగింది, వాళ్ళు పలకరించడం జరిగింది. Normal delivery. వాళ్ళైతే ఈ పిహెచ్సి గురించి, సర్వీస్ గురించి చాలా చక్కగా సర్వీసెస్ బాగున్నాయని చెప్పి చెప్తున్నారు. Thank you అమ్మా, thank you very much. కానీ ఇక్కడ కొంచెం ఫెసిలిటైజేషన్ అయితే మటుకు ఇబ్బందిగా ఉంది. స్టాఫ్ సాయంత్రం 5 గంటల దాకా ఉండాలి డాక్టర్లు అనేటువంటి ఒక ఆలోచన, కోరిక ఇక్కడ ఉన్న ప్రజలకైతే ఉంది. అయితే అది చేయాలంటే మనం ఖచ్చితంగా ఇక్కడ రెసిడెన్షియల్ డాక్టర్ పెట్టుకోవాలి, కొంచెం రెసిడెన్సీ ఏర్పాటు చేసే వాతావరణం కలగజేయాలి. కాబట్టి ఖచ్చితంగా నేను ప్రభుత్వ దృష్టిలో తీసుకుని వెళ్ళి నేను ఖచ్చితంగా ఈ హాస్పిటల్ అయితే మటుకు చుట్టుపక్కల కంపెనీల దగ్గర నుంచి అయితే, ప్రభుత్వం నుంచి అయితే ఏ రకంగా అయినా సరే, ఆల్రెడీ పాత ప్రెసిడెంట్ గారు చెప్పున్నారు. ఆయన షెడ్ నిమిత్తం ఓఎన్జీసీ నుంచి తెస్తా, ఎక్కడి నుంచి అండి ఓఎన్జీసీ నుంచి తెచ్చున్నారు. దాన్ని ఇన్పేషెంట్ షెడ్ కింద డాక్టర్ కాన్ఫరెన్స్ హాల్ కింద కూడా తయారు చేయడం జరుగుద్ది. అట్లాగే ఇక్కడ క్వార్టర్స్, ఇప్పుడు ఎక్కడైతే పూర్వం ఆపరేషన్స్ జరిగే రోజుల్లో ఆపరేషన్ థియేటర్లు ఉన్నాయి, అన్నీ పాడైపోయి ఉన్నాయి. డిస్మాండిల్ చేసి కొత్త కన్స్ట్రక్షన్ ఎస్టిమేషన్ వేయమని చెప్తాం. తెచ్చి దానికి కూడా ఉండి ఫండ్స్ కూడా తెచ్చి ప్రాబ్లం. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే మాకు బ్యాలెట్ బాక్సులు వైపు ఓట్లు వేశారు జనం, కానీ మాకు అప్పచెప్పిన గల్లా పెట్టి మటుకు ఖాళీగా ఉంది. కాబట్టి కొంచెం 2-3 నెలలు పడుతుంది. ఆ గల్లా పెట్టిని సరిచేసి సంపద సృష్టించడం ఎలాగో మా నాయకులు చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి బాగా తెలుసు. ప్రజల్ని ఒప్పించకుండా సంపద సృష్టించడం తెలుసు కాబట్టి మేము ఆ పరిపాలన అందించగలమని చెప్పి బలంగా నమ్ముతా ఉన్నాను. ఇక్కడ ఒక డాక్టర్ కూడా ఒక తక్కువ ఉన్నారని చెప్పి చెప్తా ఉన్నారు. ఆ డాక్టర్ కూడా నేను డిఎంహెచ్ఓతో మాట్లాడి ఖచ్చితంగా దాని మీద చర్యలు తీసుకునే విధంగా వాటర్ ప్లాంట్ అని
మినరల్ వాటర్ ప్లాంట్ కూడా అవుతుంది సార్. మినరల్ వాటర్
తప్పకుండా వాటర్ ప్లాంట్ అంటే మన సచివాలయ స్థాయిలోనే
అది గతంలో ఎస్ఆర్ఎంటీ వాళ్ళు డొనేషన్ సార్, అది గతంలో ఎస్ఆర్ఎంటీ వాళ్ళు డొనేట్ చేశారు సార్.
ఎస్ఆర్ఎండి వాళ్ళు ఇచ్చారండి ప్లాంట్.
మళ్ళీ వాళ్ళని అప్రోచ్ అయితే మళ్ళీ చేస్తారని చెప్పేసి అంటున్నాను సార్.
శారద గారికి ఒకసారి గుర్తు చేద్దాం, గుర్తు చేస్తే వాళ్ళు
ఆల్రెడీ మొన్న దాస్ అడిగాడు, మీరు మాట అంటే చేయించేస్తాన్నారు,
ఒకసారి ఒకసారి
మీరు చెప్తే
చేయించేస్తారు సార్ గారు.
ఎస్ఆర్ఎండి గారికి గుర్తు చేద్దామని గుర్తు చేసి
ప్లాంట్ అవ్వగానే.
దాసు అడిగారు, చేయించానన్నారు. మీరు పెట్టిందే కాబట్టి అన్నారు.
తప్పకుండా వాటర్ ప్లాంట్ కూడా పునరుద్ధరించడం చేస్తాం.
కొండూరు పంచాయతీ పరిధిలో Water.
Thank you.
Kakinada నగరపాలక సంస్థ కమిషనర్ జె వెంకటరావు మంగళవారం డంపింగ్ యార్డును సందర్శించారు. ఎంహెచ్ఓ డాక్టర్ పృథ్వీ చరణ్ ఇతర అధికారులు సిబ్బందితో కలిసి ఆ ప్రాంతానికి వెళ్లిన కమిషనర్ అక్కడి సమస్యలపై అధికారులతో చర్చించారు. ప్రధానంగా డంపింగ్ యార్డు నుంచి రైల్వే గేటు వరకు రహదారిని పునరుద్ధరించాలనే ప్రతిపాదనకు సంబంధించి పనుల ప్రగతిని ప్రారంభించారు.
డంపింగ్ యార్డ్కి సంబంధించి కొన్ని సమస్యలు ఉన్నాయని చెప్పడం జరిగింది. కాపర్ వెహికల్స్ లోపలికి వెళ్ళడానికి ఉన్నటువంటి ఇబ్బంది కానీ, లేకపోతే పెద్ద వెహికల్స్కి అన్లోడ్ చేయడానికి ఉన్న ఇబ్బంది గురించి కానీ చూడడానికి, ఇన్స్పెక్ట్ చేయడానికి రావడం జరిగింది. కొన్ని దగ్గర రోడ్డు ఏదైతే ఉందో అది కాస్త బురదమయంగా తయారైంది. దాన్ని వెంటనే రిమూవ్ చేసి దాని మీద పెర్మనెంట్గా వచ్చే 4-5 సంవత్సరాల వరకు ఇబ్బంది లేకుండా సొల్యూషన్తో రమ్మని ఇంజనీరింగ్ అధికారులకు ఆదేశించడం జరిగింది. అలాగే 10 రోజుల క్రితం 22వ తారీఖున ఏదైతే ఎమ్మెల్యే గారు మేమందరం వచ్చి ఇక్కడ నుంచి రోడ్డు ఏదైతే క్లియర్ చేయాలనుకున్నామో రోడ్డు క్లియరెన్స్కి యాక్షన్ తీసుకోవడం జరిగింది. అది ఏదైతే చెత్త ఉందో గార్బేజ్ అంతా రిమూవ్ చేయడం జరిగింది. ఇక రోడ్డు మీద ఉన్నటువంటి ఒక లేయర్ ఆఫ్ చెత్త ఉంది, అది తీసేస్తే రోడ్డుకి వెట్ మిక్స్ అనేది బయటపడిన తర్వాత పర్మనెంట్గా రోడ్డు ఫామ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇది నెక్స్ట్ 4-5 రోజుల్లో ఆ చెత్త అంతా తొలగించిన తర్వాత అప్పుడు రోడ్డు ఫార్మ్ చేయడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. తద్వారా అందరికి కూడా లారీలన్నీ కూడా అటువైపు డైరెక్ట్గా వెళ్ళడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇది వచ్చే 4-5 రోజుల్లో ఒకసారి ముందర ఉన్నటువంటి చిన్న గార్బేజ్ లేయర్ తీసేసిన తర్వాత పర్మనెంట్గా రోడ్డుకి అనే దానికి మనం యాక్షన్ తీసుకోవడం అనేది జరుగుతుంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.